హలో అండి, అందరికీ నమస్కారం. సెక్రటరీ కథను తరువాత భాగం తెలుసుకుందాం. అందరూ వస్తున్నారు, ద్రాక్ష తోటకి వెడదామని రాజశేఖరం జయంతితోటి అంటాడు. జయంతిని ద్రాక్ష తోట దగ్గర దింపేసి తను మళ్ళీ వస్తానని వెళ్తాడు. తరువాత చాలాసేపు అయిన తర్వాత శేఖరం వచ్చాడు. కాళ్ళు కడుక్కోవడానికి బాత్రూంకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు కామేశ్వరమ్మ గారు జయంతితో వెళ్ళి టవల్ ఇచ్చిరా అబ్బాయికి అని చెప్తుంది. ఆ టవల్ తీసుకుని బాత్రూమ్ దగ్గరకు వెడుతుంది. వెళ్ళిన తర్వాత శేఖరం జయంతి మొహం మీద నీళ్లు చల్లుతాడు. శేఖరం జయంతి దగ్గరకు వచ్చి టవల్తో జయంతి మీద పడిన నీళ్ళని తుడవసాగాడు. ఎవరైనా చూస్తే అంటుంది అస్పష్టంగా. చూడకపోతే పర్వాలేదా అంటాడు కొంటెతనం మెరుస్తుండగా. జయంతి తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఏంటి అలా ఉన్నావేం అంది సునంద ఎర్రబడిన మొహంతో బయటకొచ్చిన జయంతిని చూస్తూ. ఎలా ఉన్నాను వెనక్కి తగ్గుతూ అడిగింది. సునంద కామేశ్వరమ్మ గారు మొహాలు చూసుకున్నారు. ప్రమీల పూలన్నీ కోసుకుని పమిట చెంగు నిండా నింపుకుని లోపలికి వచ్చింది. శేఖరం బాత్రూంలో నుంచి వచ్చాడు. త్వరగా రండి, ఇప్పటికే ఆలస్యమైంది కామేశ్వరమ్మ గారు ఆకులు పరుస్తూ అంది. ఇంతలో సునంద భర్త ఒక అతనితో కాఫీ కప్పులు పట్టించుకొచ్చాడు. టిఫిన్ తిని కాఫీలు తాగడం అయిన తర్వాత అంతా కలిసి ద్రాక్ష తోటలో కొద్దిసేపు తిరిగారు. ఎక్కడి వరకు తన తోటో శేఖరం గుర్తులు చూపించాడు. సాయంత్రం అయిపోవడంతో కూలీలు పని ముగించుకుని గుంపులు గుంపులుగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. పళ్ళు నింపిన బుట్టలన్నీ దూరంగా ఉన్న ఒక షెడ్లో పెట్టించారు. రెండు రోజుల్లో అవన్నీ మార్కెట్కి వెళ్ళిపోతాయి. పొద్దు బాగా తిరిగిపోయింది. సూర్యుడు అస్తమించాడు. ఎర్రటి సంధ్యాకాంతిలో అందరూ వచ్చి కాటేజ్ ముందున్న పచ్చగడ్డిలో కూర్చున్నారు. శివరాం మిగిలిన ద్రాక్ష పళ్ళని జేబురుమాల్లో నింపి వెంట ఉంచుకున్న వాటిని విప్పి అందరి మధ్య పెట్టాడు. అందరూ తల ఒకటి తీసుకుంటున్నారు. కామేశ్వరమ్మ గారు జయంతితో ఏమైనా మాట్లాడు అంది. ఏం మాట్లాడను చేతితో పచ్చగడ్డి లాగుతూ అంది. జయంతి మనోనేత్రం ఆ రోజు శివరాంతో పిక్నిక్కి వచ్చినప్పుడు జరిగిన సంఘటన చూస్తోంది. చూస్తుండగానే ఆకాశంలో పడమటి వైపు అలుముకున్న ఎరుపుదనం చిక్కబడి మెల్లగా అంతరించిపోయింది. మెల్లమెల్లగా ఆవరించుకున్న చీకట్లోంచి పౌర్ణమి నాటి చంద్రుడు గుండ్రంగా తూర్పు వైపు నుంచి ఆకాశంలోకి పైపైకి వస్తున్నాడు. చంద్రుడెంత బాగున్నాడో, అందమైన ఆడపిల్ల మొహంలా అన్నాడు శివరాం.
ఆ ఉపమానం నేను చాలాసార్లు విన్నాను, కానీ అందులో అందమేమిటో నాకు అర్థం కాదు. ముఖం అంతా గుండ్రంగా సున్నా చుట్టినట్లు ఉంటే ఏం బాగుంటుంది అంది ప్రమీల. బహుశా చంద్రుడిలో గుండ్రటితనం కంటే వెలుగుని, మనోహరంగా ఉన్న ఆ కాంతిని కవులు దృష్టిలో పెట్టుకుని అలా అని ఉంటారు అన్నాడు శేఖరం. గుండ్రంగా ఇష్టం లేకపోతే ఇంకెలా ఉండాలని మీ ఉద్దేశం అన్నాడు శివరాం. కొద్దిగా కోలగా ఉండాలి. బాగుంది, దోసకాయలా కాబోలు. శివరాం మాటలకి అందరూ నవ్వారు. ప్రమీల చేతిలో ఉన్న మట్టిగడ్డని కోపంగా శివరాం మీదికి విసిరింది. చేతనైతే మాటలతో పోట్లాడాలి, మట్టిగడ్డలతో కాదు. చొక్కా మీద పడిన మట్టిని దులిపేసుకున్నాడు శివరాం. అప్పుడప్పుడే ఆవరించుకుంటున్న చంద్రకాంతిలో శివరాం ఇంకొంచెం బక్కపలచగా బొత్తిగా కుర్రాడిలా ఉన్నాడు. అతని పక్కనే మోచేతి మీద వెనక్కు వాలి పరధ్యానంగా దూరంగా చూస్తూ ఏదో ఆలోచిస్తున్నట్టున్న శేఖరం పరిపూర్ణంగా వికసించిన వ్యక్తిత్వంతో గంభీరంగా నిండుగా ఉన్నాడు. ఒక చేతి మీద అలా వెనక్కి జారగిలపడి కూర్చోవడంలో కూడా రాజసం ముట్టిపడుతోంది. ఇలా మాటిమాటికి తన దృష్టి అతని శరీరాకృతిని గురించి ఆలోచించటం, ఆకర్షించబడడం చూసి జయంతికి తనంటే తనకే అసహ్యం వేసింది. తనెంత అల్పురాలు, మామూలుగా ఆలోచిస్తోంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇక లేద్దామా అన్నారు డాక్టర్ గారు. దూరంగా చూస్తూ పరధ్యాసగా ఏదో ఆలోచిస్తున్న శేఖరం ఈ మాటలు వినిపించుకోలేదు, సమాధానం చెప్పలేదు. వెళదాం, నాకు కొద్దిగా పనుంది అన్నాడు శివరాం. ప్రమీల లేచి బట్టలకి అంటుకున్న మట్టి దులుపుకుంది. ఏం బాబూ, శేఖరాన్ని ఈ లోకంలోకి రమ్మన్నట్టు పిలిచారు కామేశ్వరమ్మ గారు. ఆ ఆలోచనల్లోంచి తేరుకుంటున్న శేఖరం ఏమిటన్నట్టు చూశాడు. అప్పటికే సునంద భర్త కూడా లేచాడు. శేఖరం చూపులు క్షణంసేపు మోకాలి మీద గడ్డం ఆంచుకుని కిందికి చూస్తూ నేల మీద గీతలు గీస్తున్న జయంతి మీద నిలిచాయి. నాకు కొంచెం ద్రాక్ష పళ్ళు కావాలి, ఇంటికి తీసుకెళ్తాను అంది ప్రమీల. ఇక్కడ తిన్నవి చాలేదా వెంటనే అన్నాడు శివరాం. నేను అడుగుతున్నది మిమ్మల్ని కాదు, తలెగరేసి ప్రమీల బుంగమూతి పెట్టింది. కారులో పెట్టమని మేనేజర్కి చెప్పాను, పెట్టే ఉంటాడు. అందరూ లేస్తున్నా శేఖరం ఇంకా అలాగే వెనక్కి చేతి మీద వాలి కూర్చున్నాడు. అతని ధోరణి చూస్తే ఇప్పుడప్పుడే లేచేటట్టు లేడు. అది సూచాయిగా గ్రహించిన కామేశ్వరమ్మ గారు, శివరాం, నీ కారులో మాకు చోటు ఉంటుందిగా అంది. అబ్బా, మళ్ళీ ఇరుక్కుని కూర్చోవాలి కాబోలు. ప్రమీల విసుగ్గా నొసలు చిట్లించింది. అలా ఏం లేదు, నా కారు పుష్పక విమానం, ఎంతమంది ఉన్నా ఇంకొకరికి చోటు మిగులుతుంది సగర్వంగా సమాధానం చెప్పాడు శివరాం. ఏడ్చింది డబ్బాల అమ్మశక్తి మళ్ళీ ఇంత పెద్దగా ఉంటుంది.
మాలాంటి సామాన్య మానవులకి కావాల్సింది ఇబ్బంది కలగకుండా అవసరం తీరడం. మీలాంటి గొప్ప వాళ్ళకి నాజూకుతనం, ఆడంబరం. గంభీరంగా వచ్చింది సమాధానం. ఆ పదండి పదండి. సరసం కింద ఉన్న సంభాషణ శృతి మించుతుందని గ్రహించిన డాక్టర్ గారు తొందర చేస్తూ దోవతీశారు. అందరితో పాటు జయంతి తను కూడా లేవబోయింది. కానీ వెంటనే శేఖరం చేయి వచ్చి జయంతి చేతి మీద పడింది. ఆగు, మనం తర్వాత వెళదాం అన్నాడు. ఎందుకు? కామేశ్వరమ్మ గారు సునంద ముఖాలు చూసుకున్నారు. అందరూ బయలుదేరారు. జయంతికి వస్తా అని చెప్పి సునంద కూడా ఆవిడ వెనకే వెళ్ళింది. నేను కూడా వాళ్లతో వెళ్తాను. లేవబోతున్న జయంతిని చేయి చాచి వారిస్తూ కొంచెం అయిన తర్వాత వెళదామని చెప్పలేదు అన్నాడు శేఖరం. ఇక్కడుండి ఇప్పుడేం చేయాలి? ఏం చెయ్యనవసరం లేదు, ఇక్కడ చాలా బాగుంది, కొద్దిసేపు కూర్చుందాం అంతే. చిచ్చి, వాళ్ళేమనుకుంటారు? అతని చేతిని విదిలించేస్తూ తనలో తను అనుకుంటున్నట్టు అంది. ఏమనుకుంటారు? ఆశ్చర్యంగా అడిగాడు. పాపం, ఎంత అమాయకత్వం, ఏం తెలీదు వ్యంగ్యంగా అని విసురుగా ముఖం తిప్పేసుకుంది. శేఖరం మళ్ళీ మోచేతి మీద వెనక్కి వాలి కూర్చుంటూ, అనుకునేవాళ్ళైతే ఇదివరకే అనుకుని ఉంటారు. ఇన్నాళ్ల నుంచి కలిసి ఉన్న తర్వాత మనం నిజంగా పవిత్రంగా ఉన్నామని చెప్పినా ఎవరూ నమ్మరు దూరంగా చూస్తూ అన్నాడు. అవును, ఎలా నమ్ముతారు? అందులో రాజశేఖరం లాంటి వ్యక్తితో ఇంకొకరు ఇంకొకరైతే కాస్తైనా నమ్మేవాళ్ళు. ఈ మాట నాలిక చివరిదాకా వచ్చింది, కానీ బలవంతంగా నిగ్రహించుకుంది. అతని ప్రవర్తనని వేలెత్తి చూపించటానికి తనెవరు మధ్య, తనకేం అధికారం ఉంది? ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. వాళ్లతో వెళ్ళనీయకుండా ఆపేశానని కోపం వచ్చిందా? మృదువుగా అడిగాడు. జయంతి సమాధానం చెప్పలేదు. నీతో ఎప్పుడు సీరియస్గా మాట్లాడాలనుకున్నా మొట్టమొదట నీకు కోపం తెప్పించటం జరుగుతోంది. నిజంగా చాలా దురదృష్టం. అందమైన మాటలతో ఎదుటి వాళ్ళని మోసం చేయడం బాగా తెలుసు. ఇప్పుడు నిన్ను నేనేం మోసం చేశాను? తొణక్కుండా అడిగాడు. ఇప్పటికి చేసింది చాలు, ఇంటికి వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం, కానీ వెళ్లే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అందుకే అసలు ఆపింది. శేఖరం ఏం విషయాలు చెప్తాడో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.